భారతీయులు సంగీత ప్రియులు. అందుకే మన దేశంలో నిర్వహించే మ్యూజిక్ కాన్సర్ట్లు సక్సెస్ అవుతుంటాయి. ఇటీవలి దేశంలోని పలు నగరాల్లో Cold Play మ్యూజిక్ బ్యాండ్ నిర్వహించిన ఈవెంట్లకు యువత నుంచి విశేష స్పందన లభించింది. Cold Play మ్యూజిక్ బ్యాండ్ ఈవెంట్లకు మన దేశంలో భారీ ఆదరణ లభిస్తుండడంపై ప్రధాని మోదీ స్పందించారు. కాన్సర్ట్ ఎకానమీకి బూస్ట్ ఇచ్చే దిశగా మౌలిక సదుపాయాలు మెరుగుపరచాలని మోదీ సూచించారు.
British rock band Coldplay ప్రపంచవ్యాప్తంగా యువతను ఉర్రూతలూగిస్తోంది. Cold Play మ్యూజిక్ బ్యాండ్ మన దేశంలోనూ సందడి చేస్తోంది. ఇటీవల మన దేశంలోని రెండు నగరాల్లో నిర్వహించిన Cold Play మ్యూజిక్ బ్యాండ్ ఈవెంట్లకు యువత నుంచి భారీ స్పందన వచ్చింది. ఈ క్రమంలోనే ప్రధాని Modi Coldplay music band ప్రస్తావన తీసుకొచ్చారు. Cold Play మ్యూజిక్ బ్యాండ్ ఈవెంట్లకు మన దేశంలో వస్తున్న రెస్పాన్స్ గురించి ప్రస్తావించిన ప్రధాని మోదీ కాన్సర్ట్ ఎకానమీకి బూస్ట్ ఇచ్చే దిశగా ఆలోచన చేయాలని సూచించారు. ముంబై, అహ్మదాబాద్లలో నిర్వహించిన Cold కాన్సర్ట్లకు అద్భుతమైన స్పందన వచ్చిందని తెలిపిన మోదీ, ఇలాంటి లైవ్ కాన్సర్ట్లకు మన దేశంలో మంచి స్కోప్ ఉందని చెప్పేందుకు ఆ షోలో నిదర్శనమని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద పెద్ద కళాకారులు ఇప్పుడు భారత్ వైపు ఆకర్షితులవుతున్నారు అని మోదీ వ్యాఖ్యానించారు. మన దేశంలో గత 10 ఏళ్లుగా లైవ్ ఈవెంట్లు, కాన్సర్ట్ల ట్రెండ్ పెరుగుతోందని ప్రధాని మోదీ అన్నారు. దేశంలో కాన్సర్ట్ ఎకానమీ రంగం రోజురోజుకి వృద్ధి చెందుతోందన్నారు. సంగీతం, నృత్యం, కథలకు సంబంధించిన మనది ఘనమైన వారసత్వమని తెలిపిన మోదీ, ఇలాంటి దేశంలో కాన్సర్ట్లకు విశేష ఆదరణ లభిస్తుందని అభిప్రాయపడ్డారు. అయితే అందుకు తగిన విధంగా మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయడంపై రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రైవేటు రంగాలు దృష్టి సారించాలని మోదీ సూచించారు. దేశంలో కాన్సర్ట్ ఎకానమీని మరింత బలోపేతం చేసే దిశగా చర్యలు చేపట్టాలని ప్రధాని సూచించారు. Music of the Spheres world టూర్లో భాగంగా Cold Play బ్యాండ్ భారత్లో 5 కాన్సర్ట్లను నిర్వహించింది. వీటికి విపరీతమైన స్పందన లభించింది. ముంబై, అహ్మదాబాద్లో ఇచ్చిన ఈ ప్రదర్శనలకు బాలీవుడ్, క్రీడా ప్రముఖులు హాజరై సందడి చేశారు. British rock band Coldplay దేశంలోని యువతను ఉర్రూతలూగిస్తోంది. గత సెప్టెంబర్లో వీరి పర్యటన భారత్లో ఖరారు కాగానే కొన్ని నిమిషాల్లోనే ఆన్లైన్ టికెట్లు అమ్ముడుపోయాయి. ఒక దశలో రద్దీని తట్టుకోలేక బుక్ my show hang అయిపోయింది. ఈ బృందం భారత్ వస్తుంటే ఇక్కడ యువత హడావిడి చూసి పారిశ్రామిక దిగ్గజం హార్ష్ గోయంకా ఎక్స్లో స్పందిస్తూ, భారతీయులు కూడు గూడు గుడ్డ కోసం ఆరాటపడే స్థాయి నుంచి జీవితం మళ్లీ దొరకదన్నట్లు అనుభవించే వైపునకు మళ్లారు. టికెట్ల రీసేల్ ధర 5 రెట్లు ఉంది అని వ్యాఖ్యానించారు. ఈ కాన్సర్ట్ను చూసేందుకు క్రికెటర్ బుమ్రా, కాజల్ అగర్వాల్, శ్రేయా ఘోషల్ వంటి సెలబ్రిటీలు తరలివెళ్లారు. Cold play music band రాకతో భారత్లో జైలో బ్యాండ్లకు విపరీతమైన డిమాండ్ పెరిగిపోయిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అహ్మదాబాద్ స్టేడియంలో దాదాపు 1,00,000 మందికి పైగా ఈ కాన్సర్ట్కు హాజరయ్యారు. Cold play అనేది బ్రిటిష్ రాక్ బ్యాండ్. 1996లో singer Chris Martin, guitarist Jonny Buckland University College of లండన్లో ఉండగా దీనిని ప్రారంభించారు. నాడు దీనికి పెక్టోరాల్డ్ పేరు పెట్టారు. వీరితో బేసిస్ట్ వెర్రిమాన్ చేరడంతో ఈ బ్యాండ్ పేరు స్టార్షిప్ గా మారింది. ఆ తర్వాత డ్రమ్మర్ will champion చేరడంతో 1998లో కోల్డ్గా పేరు మార్చారు. 2000 సంవత్సరంలో వీరి మొదటి ఆల్బమ్ పారాషూట్స్ నుంచే విజయాలు అందుకోవడం మొదలుపెట్టారు. ఎల్లో, షివర్ వంటివి సూపర్ హిట్ అయ్యాయి. ఈ బృందానికి గ్రామీణ అవార్డులు కూడా వచ్చాయి. 2002లో A Rush of Blood to the Head సంగీత ప్రపంచంలో వీరి స్థానాన్ని సుస్థిరం చేసింది. Cold play బ్యాండ్ ఎన్నో రికార్డులు సొంతం చేసుకుంది. 21వ శతాబ్దంలో అత్యంత విజయవంతమైన బ్యాండ్గా Cold నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా వీరివి 100 మిలియన్ల ఆల్బమ్స్ అమ్ముడుపోయాయి. Parachutes, A Rush of Blood to the Head, X and Y యూకేలో బెస్ట్ సెల్లింగ్ 50 ఆల్బమ్స్ నిలిచాయి. ప్రపంచంలోనే అత్యంత ప్రభావవంతమైన బ్యాండ్గా దీనిని 2013లో ఫోర్బ్స్ గుర్తించింది. స్పాటిఫైలో 2014లో వీరి పాటలు 100 కోట్ల స్ట్రీమ్స్ దాటిన తొలి బ్యాండ్గా నిలిచింది. సూపర్ బౌల్ 50లో ఈ గ్రూప్ షోకు ప్రపంచ చరిత్రలో అత్యధిక మంది హాజరయ్యారు. ఈ బృందం పర్యటనల ద్వారా $1 బిలియన్ ఆదాయాన్ని సంపాదించింది. ఈ బృందానికి 7 గ్రామీలు, 39 నామినేషన్లు లభించాయి. Song of the year, record of the year కూడా దీనిలోనే ఉన్నాయి. Cold కాన్సర్ట్ మ్యూజిక్ నిర్వహణ భిన్నంగా ఉంటాయి. ముఖ్యంగా లవ్, లాస్, హోప్ అనే థీమ్స్ పైనే ఎక్కువ పాటలుంటాయి. భావోద్వేగాలను కదిలించే పాటలు ఎంచుకోవడం ఈ బ్యాండ్ ప్రత్యేకత. దేనికి తోడు గిటార్స్, పియానోలు, సింథసైజర్లు, వోకల్స్, డ్రమ్స్ ఇలా విభిన్నమైన వాయిద్య పరికరాలను దీనిలో వాడతారు. ఇక ప్రపంచవ్యాప్తంగా Cold కాన్సర్ట్లో డ్రోన్ విజువల్స్, వెలుగులు అత్యంత మనోహరంగా కనిపిస్తాయి. వీటిలో ఎస్సీడీలతో ఉన్న జైలో రెస్ట్ బ్యాండ్లను ప్రేక్షకులకు అందజేస్తారు. ఇవి మ్యూజిక్కు అనుగుణంగా వివిధ వర్ణాల్లో కనిపిస్తుంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయిన Cold Play బ్యాండ్ ఇప్పుడు భారత్లో ట్రెండ్గా మారింది.
Cold play rock band కు మన దేశంలోని యువత నుంచి భారీ స్పందన లభిస్తున్న నేపథ్యంలో రానున్న రోజుల్లో వీరు మరిన్ని కాన్సర్ట్ ఈవెంట్లు నిర్వహించే అవకాశం ఉంది. తద్వారా కాన్సర్ట్ ఎకానమీ రంగం వృద్ధి చెందడం ఖాయమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.